హాయ్ అండి, welcome to Nee Haari Vlogs. నేను మీ నిహారిక. ఈరోజు మీకు chicken liver fry ఎలా చేయాలో చూపిస్తాను. అదేనండి, కోడి గుండెకాయలు కందనకాయలు వేపుడు. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి, చాలా త్వరగా చేసుకోవచ్చు. ముందుగా అయితే మనం ఇక్కడ హాఫ్ కేజీ లివర్ తీసుకున్నాను నేను. దీన్ని కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం రుచికి సరిపడంత ఉప్పు వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, తర్వాత ఒక స్పూన్ కారం, నెక్స్ట్ వచ్చి ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ జీలకర్ర పొడి కూడా హాఫ్ స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ మిరియాల పొడి హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇలా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ నేను హాఫ్ స్పూన్ వేస్తున్నాను, మరీ ఎక్కువ వేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ ఆయిల్ కూడా ఒక 2 స్పూన్స్ వేసి మనము ఇవన్నీ చికెన్కి లివర్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, మనం బాగా మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకున్నామంటే ఈ స్పైసెస్ అన్నీ దానికి పడతాయి. మీరు ఇలా కలుపుకునేటప్పుడు కావాలంటే లెమన్ కూడా వేసుకోవచ్చు, కానీ లాస్ట్లో లెమన్ సైడ్ పెట్టుకొని తింటే బాగుంటుంది. అండ్ ఇక్కడ కొంచెం గరం మసాలా కూడా మనం ఇది ఫ్రై చేసేటప్పుడు వేసుకుందాం. మ్యారినేట్ చేసేటప్పుడు మాత్రం చాలా కొన్ని ఇంగ్రీడియంట్స్ అండి, ఇవి అందరి ఇంట్లో ఉండేవే కాబట్టి. అండ్ ఈ ఫ్రై కరెక్ట్గా వేపుకుంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి, ఒక 4 to 5 table spoons. మనం మ్యారినేట్ చేసిన లివర్ వేసుకోవాలి. ఇక్కడ ఏ మసాలా దినుసులు ఇక్కడ దీంట్లో తాలింపుకి కానీ అలా వేయట్లేదు, జస్ట్ లివర్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, అది రెడ్ బ్లాక్గా టర్న్ అయ్యే వరకు ఒక 10 మినిట్స్లో వేగిపోద్ది. ఇప్పుడు మనం పైన కొంచెం గరం మసాలా చల్లుకొని హాఫ్ స్పూను, లేదంటే చికెన్ మసాలా ఏదైనా వేసుకోండి. అండ్ ఏం వేసుకోకపోయినా చాలా బాగుంటుంది, నీచు వాసన కూడా రాదు. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి, లేదంటే మాడిపోతుంది. అండ్లో ఫ్లేమ్లో వేయించొద్దు, నీచు వాసన వస్తుంది. ఇక్కడ పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, అల్లం వేయలేదు, వెల్లుల్లి ఒక 10 రెబ్బలు కట్ చేసి వేసాను. అండ్ కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి లాస్ట్ 2 మినిట్స్ వేపాలండి. అంటే మరీ అవి మాడిపోయేలాగా కాకుండా వాటి ఫ్లేవర్స్ లివర్ పట్టేలాగా వేపుకోవాలి. లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర వేసి దించేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. ఇక్కడ నేను ఇలాగా డెకరేట్ చేసి మా వాళ్ళకి పెట్టాను. ఇది ఫ్రై చేసిన తర్వాత ఉంటుంది కదా లాస్ట్ ఆయిల్ అదంతా, దాంట్లో అన్నం కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అది కూడా ట్రై చేయండి మీరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching అండి. బాయ్. మళ్ళీ ఇంకో రెసిపీతో మేము ముందుకు వస్తాం.